హాయ్ ఫ్రెండ్స్, Mana World ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం అష్టలక్ష్ములు గురించి తెలుసుకుందాం. లక్ష్మీదేవి అనగానే మనకు ధనం గుర్తొస్తుంది. కానీ ఆమెకు మొత్తం 8 రూపాలు ఉన్నాయని మీకు తెలుసా? వాటినే అష్టలక్ష్ములు అంటారు. 1. ఆదిలక్ష్మి భక్తులకు శాంతి, భక్తి ఇస్తుంది. 2. ధనలక్ష్మి సంపద, ఐశ్వర్యం ప్రసాదిస్తుంది. 3. ధాన్యలక్ష్మి అన్నపూర్ణ ఆహార సమృద్ధిని ఇస్తుంది. 4. గజలక్ష్మి ఏనుగుల రూపంలో శక్తిని సూచిస్తూ రక్షణ ఇస్తుంది. 5. సంతానలక్ష్మి పిల్లల సౌభాగ్యం, సంతోషం కలిగిస్తుంది. 6. వీరలక్ష్మి శత్రువులను జయించే ధైర్యం ఇస్తుంది. 7. విద్యాలక్ష్మి జ్ఞానం, విద్య, కళలలో విజయాన్ని ఇస్తుంది. 8. విజయలక్ష్మి అన్ని పనుల్లో విజయాన్ని ప్రసాదిస్తుంది. అష్టలక్ష్ములను ఆరాధిస్తే సంపద మాత్రమే కాదు, జ్ఞానం, ధైర్యం, సంతానం, శాంతి అన్నీ కలుగుతాయి. ఫ్రెండ్స్, ఈ divine fact మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేయండి, షేర్ చేసి అందరికీ చెప్పండి. ఇంకా ఇలాంటి డివైన్ నాలెడ్జ్ కోసం Mana World ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్. జై మహాలక్ష్మి.